Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడు, చిన్న ప్రార్థన చేసుకుని తలలు వంచినట్లయితే, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమున నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాకని నీ వాక్య ప్రకారంగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ కృపగల హస్తాలకు నాయన ప్రభా అప్పగిస్తూ యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనాన్ని మనం చూస్తే కింద 13వ వచనం కూడా చాలా శ్రేష్టమైన మాట ఏంటంటే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందును అని. సమస్యలు, శోధనలు, కష్టాలు, బాధలు, వేదనలు లేకుండా ఎవరు ఉండరు. ఎవరికి ఉండవలసినటువంటి కష్టాలు వారికి ఉంటాయి, ఎవరికి ఉన్నటువంటి శోధనలు వారికి ఉంటూనే ఉంటాయి. అయితే వాటన్నిటి నుంచి కూడా మనం జయించాలి, నిలబడాలి, ధైర్యముగా ఉండాలి. దేనికి కంగారు పడకుండా ధైర్యముగా ప్రభువును చూస్తూ మనం ముందుకు సాగిపోతూ ఉండాలి. ప్రభు మీద అపారమైన అపారమైన విశ్వాసమును పెట్టి ప్రభు పట్ల మనం నమ్మకముగా మనం ఎప్పుడైతే ఉంటామో నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి దాన్ని కూడా మనం జయించగలం. అయితే ప్రభు ఇక్కడ చెప్పినటువంటి మాట, ఎవరికి జీవకిరీటము ఇవ్వబడుతుంది అంటే, క్రీస్తు రక్తంతో కడగబడిన ప్రతి వ్యక్తి కూడా మనము జీవ కిరీటాన్ని, లైఫ్స్ క్రౌన్ మనందరం కూడా పొందుకోవాలి. అది పొందుకోవాలంటే ఎవరికి అనేది మనం చూసినట్లయితే, క్రీస్తు యొక్క రెండో రాకడ వరకు, ఆయన రాకడలో వచ్చేంత వరకు కూడా మనము పరీక్షలకు నిలిచి శోధనలు భరిస్తూ సహిస్తూ మనము దేవుని మీద ఎప్పుడైతే అపారమైన విశ్వాసంతో ఉంటామో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం ప్రకారంగా తాను ప్రేమించిన వారికి, తాను ఏర్పరచుకున్న వారికి సమస్తము మేలు కలుగుటకే సమస్తమును కూడా సమకూడి జరుగుచున్నవని దేవుని యొక్క మాట ప్రకారంగా అన్నీ కూడా మనకి దేవుడు మేలుకే తప్ప ఏది కూడా కీడుకైతే మాత్రం మనకి ఏ శోధన కూడా రాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. అయితే ఈ జీవ కిరీటము అనేది దేవుడు మనకిచ్చే ఒక గొప్ప ప్రత్యేకమైన గిఫ్ట్, బహుమతి.
ఎవరికంటే సహించు వారికి జీవకిరీటం ఇస్తానని ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాటను మనం చూడొచ్చు. శోధన రాదని కాదు, శోధనలు వస్తాయి, తరచుగా వస్తూ ఉంటాయి, తరచుగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం జీవిస్తున్నటువంటి ఈ రాజ్యము ఎవరి రాజ్యం అంటే సాతాను యొక్క రాజ్య పాలనలో మనం ఉన్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కొక్కసారి మనం చెయ్యని నేరానికి శిక్షను భరిస్తుంటాం. అవమానం వస్తాయి, నిందలు వస్తాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పరుస్తాయి. ఎప్పుడు మనం చెయ్యని నేరానికి వస్తూ ఉంటాయి. దేవుడండి ఎవరిని కూడా కీడు విషయమే ఎవరిని కూడా శోధించడు. మనం ఒక్కొక్కసారి అంటాం, నాకు ఏంటి సమస్యలు, ఏంటి బాధలు, ప్రభువుని నమ్ముకున్నా నాకు ఈ బాధలే అని, ఈ కీడు దేవుడి వల్ల వచ్చిందేమోనని మనం పొరపాటున మాట్లాడేస్తూ ఉంటుంటాం. మనం ఎప్పుడు కూడా మన నోట అటువంటి మాట ఎప్పుడు కూడా ఈ కీడు నా దేవుని వల్ల వచ్చిందని ఎప్పుడు రానివ్వద్దు. మన దేవుడు శోధకుడు కాదు, మన దేవుడు పరిశోధకుడు. మనల్ని పరీక్షిస్తాడు అంతే తప్ప శిక్షించడు. శిక్ష నుంచి తప్పించువాడు మన దేవుడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు జీవితాన్ని చూడండి. ఐగుప్తులో చెయ్యని నేరానికి జైలు శిక్ష అనుభవించాడు, నిందలు పడ్డాడు, అవమానాలు భరించాడు. దేవుడు ఏమైనా ఆయనను విడిచిపెట్టాడండి? ఏమీ విడిచిపెట్టలేదు. ఉన్నత స్థితిని యోసేపుకు ఇచ్చాడు. ఈరోజు మనకి కూడా అటువంటి దీవెనకరమైన డేను దేవుడు మనకు అనుగ్రహింపబడుతున్నాడు. శోధన వచ్చిందని కంగారు పడిపోవద్దు. ధైర్యంగా ప్రభువును చూస్తూ ప్రభు మీద నీ చింత యావత్తు ఆయన మీద వేసి నిలబడు నా ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడిచ్చే శిక్షకు నువ్వు విసుకుపోవద్దు. ఈ శిక్ష నాకు ఎందుకు వచ్చిందని దేవుని యొక్క శిక్షను తృణీకరించొద్దు అని ఆ దేవుని యొక్క వాక్యమైతే ఉంది. నువ్వు ఎప్పుడైతే దాన్ని ఆ శిక్షను భరిస్తున్నావో నువ్వు ధన్యుడు అని యోబు గ్రంథము 5వ అధ్యాయము 17-18 వచనంలో ఉంటది. ఎందుకంటే గాయము చేయవాడు ఆయనే, గాయాన్ని మాన్పువాడు ఆయనే, ఆయన చేతులలో స్వస్థత ఉంది. సమస్తము కూడా ఆయన మన ఎడల ఏమైనా చేయగలడు. శోధన చూసి కంగారు పడిపోవద్దు, దిగులు చెందొద్దు. నిన్ను శోధన వస్తుందంటే నిన్ను నన్ను కూడా దేవుడు పరిపూర్ణతలోనికి నడిపిస్తున్నాడనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. పరిపక్వములోనికి మనం నడిపిస్తున్నాడు కనుకనే ఆ శిక్ష, ఆ బాధ, ఆ అనారోగ్యము, ఆ గాయము, ఆ నింద మనకు ఏంటంటే మేలుకరం. ఎందుకంటే దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆ శోధనలో మనం నిలబడుతున్నప్పుడు 147వ కీర్తన 3వ వచనంలో అంటాడు భక్తుడు, 6 బాధల నుంచి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు కూడా రాదు. ఎన్ని బాధలున్నా, ఏ సమస్య ఉన్నప్పుడు కూడా ఏ కీడు కూడా నిన్ను అంటదు. ఏది జరిగినప్పటికీ కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, అంతా మంచికే, అంతా మంచికే, కీడుకైతే కానే కాదు. ఏది జరిగినా, ఏ ప్రాబ్లము వచ్చినప్పటికీ కూడా దేవుని యొక్క పర్మిషన్ లేనిదే ఏది కూడా మనల్ని టచ్ చేయదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సత్యాన్ని నువ్వు గ్రహించుకో. ఈరోజు ఏది జరిగినా నా ప్రభు చిత్తము లేనిదే నా దగ్గరికి ఏది రాదు అని ప్రభు మీద విశ్వాసంతో ఉండు. ప్రభు ఒక్కొక్కసారి మనల్ని పరీక్షించడానికి కూడా ఒక్కొక్కసారి అయినా దీర్ఘశాంతము వహిస్తూ ఉంటాడు. యోబు ఎలాగైతే పరీక్షలో గెలిచి నిలిచాడో అట్లా ఈరోజు మనకు వచ్చినటువంటి శోధన నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి సహిద్దాం, భరిద్దాం, ప్రభువు మీద ఆధారపడదాం, ప్రభు వైపు చేతులెత్తి ప్రభునే వేడుకుందాం. సమస్త బాధల నుంచి, ప్రతి శోధన నుంచి దేవుడు తప్పించగల సర్వశక్తిమంతుడు మన పక్షముగా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you.